జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఈ వీడియో తీస్తున్నాను. చాలామందికి ఉపయోగపడుతుంది అనే నమ్మకం నాకు. అయితే ఈ సంవత్సరం మే 1వ తారీఖు నుంచి మే 12వ తారీఖు వరకు కూడా నర్మదా నది పుష్కరాలు సంభవించనున్నాయి. అయితే ప్రతి నదికి కూడా పుష్కరాలు అనేది వస్తాయి. అయితే నర్మదా నదికి పుష్కరాలు బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహము వృషభ రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి 12 రోజుల పాటు ఆ నదికి, అంటే ఇప్పుడు నర్మదా నదికి పుష్కరాలు సంభవించాయి. కాబట్టి ఈ యొక్క పుష్కర సమయంలో ఎటువంటి స్నానం ఏ విధంగా ఆచరించాలి, దానాలు ఏమిచ్చుకోవాలి, ఏ కార్యక్రమాలు చేసుకుంటే మంచిది అని చెప్పడానికి ఈ యొక్క వీడియో చేస్తున్నాను. చాలామంది నర్మదా నది పుష్కరాలకి వెళుతున్నారు. నాకు తెలిసిన వారు, అంతేకాకుండా ఎంతోమంది వెళ్తారు. ఎందుకంటే పుష్కరాలు అంటే దాని యొక్క ప్రాశస్త్యత మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ నర్మదా నది తెలియని వారి గురించి చెప్తున్నాను. అసలు ఈ నర్మదా నది ఎక్కడుంది అంటే మధ్యప్రదేశ్లో ఉజ్జయిని మహాపుణ్యక్షేత్రం పరమేశ్వరుడిది. ఆ యొక్క ఉజ్జయిని మహాకాళేశ్వర పుణ్యక్షేత్రం వద్ద ఈ యొక్క నర్మదా నది అనేది ఉన్నది. ఈ యొక్క నదికి పుష్కరాలు సంభవించిన కాలంలో అంటే మే 1వ తారీఖు నుంచి మే 12వ తారీఖు వరకు కూడా స్నానాలు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు, అక్కడ ఉంటున్న వాళ్ళు కూడా స్నానాలు, జపాలు, తర్పణాలు, పిండ ప్రదానాలు, దానాలు ఇటువంటివన్నీ చేస్తే అధికమైన ఫలితం లభిస్తుంది. అంటే పాప రాశి ఏదైతే ఉంటుందో స్నానం చేసి బయటికి రాగానే ఆ పాప రాశి అంతా కూడా దగ్ధం అయిపోతుంది అనడంలో సందేహం లేదు. అయితే స్నానానికి మాత్రం, స్నానం అంటే ఈ నర్మదా నది అనే కాకుండా ఏ నది యొక్క పుష్కరాల్లోనైనా పుష్కర స్నానం చేసేదానికి మాత్రం ఖచ్చితంగా ఒక నియమం మీరందరూ పాటించవలసి ఉంటుంది. అదేమిటయ్యా అంటే పరమేశ్వరుడు అంటే పరమశివుడి యొక్క మూడో కంటి మంట నుండి ఒక కృత్య అంటే ఒక కృత్య ఏర్పడిందనమాట. అంటే ఒక రాక్షసి అని చెప్పచ్చు, ఏర్పడడం జరిగింది. అయితే ఆ కృత్య నాకు ఆకలేస్తోంది స్వామి, నేను ఏమి తినాలి అని చెప్పి పరమేశ్వరుని అడగడం జరిగింది. ఇది శాస్త్రం వాక్ అనమాట. అయితే పుష్కరాల్లో చాలామంది స్నానాలు చేసి పాపాలను పోగొట్టుకోవాలని కొన్ని కోట్ల మంది భక్తులు నదుల దగ్గరికి వస్తారు. వాళ్ళు స్నానం చేసి బయటికి రాగానే వాళ్ళకి అపారమైన పుణ్యరాశి లభిస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి.
కానీ పుష్కర స్నానం చేసేటప్పుడు నది ఒడ్డున ఉన్నటువంటి మట్టి, కొంచెం మట్టో రాయి బెడ్డలో ఏదో ఒకటి నదిలోకి విసిరి ఒక మంత్రం చెప్పాలి. ఆ మంత్రం నేను కామెంట్లో డిస్క్రిప్షన్లో పెడతాను. చాలామంది నేను పెట్టిన తర్వాత కూడా నాకు కనబట్టలేదు అంటున్నారు. వీడియో కింద డిస్క్రిప్షన్ అని ఉంటుంది కదా, దయచేసి చూడండి. ఒకవేళ అంతగా కనపడకపోతే కామెంట్లో పెట్టండి, నేను మీ కామెంట్లో రిప్లై ఇస్తాను. అయితే పిప్పలాదాత్స ముత్పన్న కృత్యే లోక భయంకరి మృత్తికాంతే మయా దత్త మహారార్థం ప్రకల్పయ. అంటే ఈ చిన్న శ్లోకం అనేది మీరు ఈ యొక్క స్నానంకి వెళ్ళేటప్పుడు ఆ నది ఒడ్డున నించుని శుభ్రంగా ఆ స్నానం చేసే ముందు కొంచెం మట్టో రాయి అక్కడ ఉంటాయి కదా, అది తీసి నదిలోకి అమ్మవారి ఒడిలోకి విసిరేసి శుభ్రంగాను ఈ యొక్క శ్లోకం చెప్పుకొని అప్పుడు స్నానం చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అంటే వాస్తవానికి శాస్త్ర ప్రమాణ వాక్కు ప్రకారం గనక ఆ విధంగా చెయ్యకపోతే మీ యొక్క పుణ్యరాశి ఫలితం అంతా కూడా కృచ్చ తినేస్తుంది, తీసేసుకుంటుంది. ఇది సత్యం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆ విధంగా శుభ్రంగాను లోపలికి వెళ్ళేటప్పుడు అంటే స్నానం చేసేటప్పుడు ఈ యొక్క మట్టో రాయబెడ్డో విసిరేసి అప్పుడు స్నానంకి వెళ్ళండి. స్నానం లోపలికి అడుగు పెట్టే ముందు ఇంకొక చిన్న శ్లోకాలు 3 చెప్తాను. మూడిట్లో ఏదో ఒక శ్లోకాన్ని పఠించి, అంటే ఆ నది అమ్మవారి యొక్క అనుమతి తీసుకుని మీరు కాలు లోపల పెట్టాలి నీళ్ళల్లో. గుర్తుపెట్టుకోండి, పుష్కరాలకున్న ఫలితం అమోఘం, కానీ ఈ విధంగా చెయ్యాలి. అయితే ఈ యొక్క 3 శ్లోకాలు చిన్నగా చెప్తున్నాను, కామెంట్లో కూడా పెడతాను, ముందు వినండి. పావనీత్వం జగత్పూజ్యే సర్వతీర్థమయే శుభే త్వయి స్నాతు మనుజ్ఞామ్మే దేహి మహానది. ఇది ఒకటో శ్లోకం. రెండో శ్లోకం ఏంటంటే కన్యాగతే దేవగురవు పితృణాం తారణాయ చ సర్వపాప విముక్త్యర్థం తీర్థస్నానం కరోమ్యహం. రెండవ శ్లోకం. ఇది మూడోది. తీర్థరాజ నమస్తుభ్యం సర్వలోకైక పావని త్వయి స్నానం కరోమ్యద్య భవబంధ విముక్తయే అని చెప్పి, వీలైతే ఈ 3 శ్లోకాలు కూడా అక్కడ ఎవరు ఉండరు కదండి, నాకు ఎలాగండి అంటే 3 శ్లోకాలు వెళ్లే ముందు చదువుకుంటే అలవాటు అయిపోతాయి. లేదా చిన్న కాగితం తీసుకెళ్ళండి, అది 10 మందికి ఉపయోగపడుతుంది. లామినేట్ చేయించండి, అందరికీ ఉపయోగపడుతుంది. అయితే నేను చెప్పినట్టు పిప్పలాదాత్ సముత్పన్న అనే శ్లోకం చెప్పుకొని మట్టో రాయబెడ్డో నీళ్ళలో విడిచిపెట్టి తర్వాత ఆ యొక్క నది నర్మదా నది అమ్మవారికి అనుమతి తీసుకున్నట్టుగా ఈ 3 శ్లోకాలు చెప్పుకొని అప్పుడు లోపలికి దిగి 2 కాళ్ళు పెట్టుకుని శుభ్రంగాను సంకల్పం వచ్చిన వారైతే కనుక సంకల్పం చెప్పుకొని అంటే మనం ఏ దేశకాలాలన్నీ కీర్తిస్తూ సంకల్పం చెప్పుకుని అప్పుడు స్నానం ఆచరించండి. సంకల్పం రాని వారైతే కనుక నేను ఈ విధంగా ఇక్కడ మీ యొక్క స్నానం ఆచరిస్తున్నానని మనసులో చెప్పుకొని యథాశక్తి సంకల్పం చెప్పుకొని శుభ్రంగా స్నానం ఆచరించండి. ఆచరించిన తర్వాత శుభ్రంగా బయటకు వచ్చేసి బట్టలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని పితృదేవతలు అంటే మీ యొక్క తల్లిదండ్రులు లేనివారు అయితే కనుక వారికి తర్పణాదులు, ఆ తర్వాత పిండ ప్రదానాలు అక్కడ బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళ చేత చేయించుకోండి. పితృదేవతలు అందరూ కూడా తరించి మిమ్మల్ని దీవిస్తారు. అంతేకాకుండా మీ యథాశక్తి ఏది కుదిరితే అది అక్కడ దానం చేయండి. ఆ దాన ఫలితం మామూలుగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. అద్భుతమైన ఫలితాన్ని మీరు దక్కించుకుంటారు. అటువంటి దాన ఫలితం వస్తుంది మీకు. కాబట్టి దానం, ఆ తర్వాత మీకు ఏ మంత్రం వచ్చో ఆ మంత్రం ఎదురుగుండా స్నానం అయిపోయాక శుభ్రంగా స్నానశాటి పిండేసుకుని కట్టేసుకుని తడి బట్టలు నీళ్లు కారకుండా, నీళ్లు కారుతూ ఉండకూడదు. తర్వాత పొడి బట్టలు అయితే శుభ్రంగా పొడి బట్టలు, లేదంటే ఆ స్నానశాటినే బాగా పిండుకుని కట్టుకుని శుభ్రంగా కూర్చుని మీకు యథాశక్తి ఎన్నిసార్లు ఏ నామం జపం చేయాలనుకుంటారో ఆ జపం చేయండి. మీరు ఒకసారి చేసిన జపం అంటే ఒక్కసారి ఒక్క మంత్రం ఒక నామం జపిస్తే అనంత ఫలితం మీకు లభిస్తుంది ఆ పుష్కర స్నానం ఆ నది దగ్గర చేస్తే. కాబట్టి ఇవన్నీ ఆచరించి పుష్కరాలకి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది అని నమ్మి వీడియో చేస్తున్నాను. ఎవరైతే నర్మదా పుష్కర స్నానానికి వెళుతున్నారో మీకు తెలుస్తూ ఉంటుంది కదా, మీ చుట్టాలు వెళ్తారు కదా, వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకు అంటే ఒకవేళ మనం వెళ్ళకపోయినా వెళ్ళిన వారికి ఉపయోగపడతాం మనం. వాళ్ళు పుణ్యం కట్టబెట్టుకున్నారు అనుకోండి. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఒకటే చెప్పాడు, నీకు లేకపోయినా నువ్వు 10 మందికి పెట్టు, అది నీకు ఉపయోగపడుతుంది, ఏదో విధంగా కర్మ ఫలితం నువ్వు మంచి కర్మ ఫలితాన్ని అనుభవిస్తావు అని చెప్పి. కాబట్టి మీరు నర్మదా బాణ పుష్కరాలకి, నర్మదా నది పుష్కరానికి వెళ్ళట్లేదు. ఎవరైతే వెళ్తున్నారో మీ చుట్టాలు గ్రూపులు మీకు తెలుస్తాయి కదా, వారికి పెడితే కనీసం తెలిసిన వారైతే సరే, తెలియని వారు ఉపయోగించుకుంటారు అని నా నిజమైన విశ్వాసం. 10 మంది ఈ విధంగా స్నానం చేస్తే 10 మంది యొక్క పుణ్యరాశి వాళ్ళు సంపాదించుకుని సంతోషంగా ఉండాలని నా కోరిక. మీరే వెళ్తున్నారు, మీకే ఈ వీడియో కంటపడింది అంటే నాకు కామెంట్ చేయండి, నేను సరదా పడతాను. నిజంగా ఆహా ఒక్కరికైనా ఉపయోగపడింది, నర్మదా నది పుష్కరాలకు వెళ్తున్న వారికి ఈ వీడియో ఒక్కరికైనా ఉపయోగపడిందని నేను సంతోషపడతాను ఆహా అనుకుని. కాబట్టి కామెంట్లో మీరు చదువుకోవాల్సిన శ్లోకం ముందు అంటే మట్టో రాయబడ్డో నదిలోకి విసురుతున్నప్పుడు చదువుకోవాల్సిన శ్లోకం ఒకటి, ఆ తర్వాత అమ్మవారి యొక్క అనుజ్ఞ అనుమతి తీసుకుని లోపలికి స్నానంకి వెళ్ళేటప్పుడు ఆ శ్లోకాలు కూడా రెండు కూడా వివరంగా నేను కామెంట్లో డిస్క్రిప్షన్లో పెడతాను. అందరూ కూడా చూసి ఆచరించి సంతోషాన్ని పొంది పుణ్య రాశితో స్నానం చేసి తిరిగి వచ్చి మీ ఇళ్ళకి అందరూ సంతోషంగా ఉండాలి అని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.